హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నాను అంటే కోడిగుడ్లు మసాలా వేసి ఇగురు కర్రీ చేస్తున్నానండి. ఒక అమ్మాయో అబ్బాయో ఎవరో మరి నాకైతే తెలీదు. మరి నాకు ఎలా తెలుస్తుంది, నేను యూట్యూబ్లో వంటలు చేస్తున్నాను కదా. వాళ్ళు అడిగారండి నన్ను, ఆంటీ గారు మసాలా వేసి గుడ్లు ఇగురు ఎలా చేయాలి చేసి చూపించండి అని. అందుకని ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను కోడిగుడ్లు ఇగురు కర్రీ చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను గుడ్లునండి ఉడకబెట్టేసుకున్నాను, పొట్టు తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేయించుతాను అనమాట. ఇగురు కర్రీ కదా, మసాలా వేసి ఇగురు కర్రీ కదా, గుడ్లు వేయించుకోవాలి. వేయించుతాను. మళ్ళీ నీకు మీకు నేను నూనె వేసిన తర్వాత దాకలో చూపిస్తాను. స్టవ్ వెలిగించాను, చిన్న స్టవ్. ఈరోజు హాల్లోకి వచ్చేసానండి. ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, వంటింట్లో నుంచుని చేయలేక హాల్లోకి స్టవ్ తీసుకుని వచ్చుకున్నాను. ఇప్పుడు ఇదిగో స్టవ్ వెలిగించి దాకబెట్టాను పొయ్యి మీద. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే నూనె వేసి గుడ్లు వేయించేటప్పుడు మీకు చూపిస్తానండి నేను. చూడండి, నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేసానండి. గుడ్లు వేస్తాను ఇప్పుడు ఇందులో. గుడ్లు వేసి చక్కగా వేయించుకుంటాను. మరి నన్ను అడిగారు కదా, గుడ్లు ఇగురు కర్రీ మసాలా వేసి చూపించండి ఆంటీ గారు అని, మరి చూపించాలి కదా, అందుకని ఇదిగో గుడ్లు వేయించుకుంటున్నాను. ఇవన్నీ అందులో వేసి మీకు చూడండి, గుడ్లు వేయిస్తున్నాను కదా. ఇందులోనండి నూనె వేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. గుడ్లు చక్క కలర్ కలర్గా ఏగుతాయి అనమాట. ఈ ఏగిన తర్వాత మరి నన్ను అడిగిన వాళ్ళు చూస్తున్నారా, ఇదిగో చూశారు కదా, నేను వేయించుకుంటున్నాను. ఇవి వేయించుకుని మళ్ళీ తీసేసే ముందు మేము నేను చూపిస్తానండి. గుడ్లు ఏగిపోయినాయండి, నేను ఇంకా తీసేస్తాను. ఇదిగోండి కోడిగుడ్లు గోల్డ్ కలర్లోకి వచ్చి ఏగిపోయినాయి. తీసేసినాక మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇవిగోండి కోడిగుడ్లు ఏం చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ నూనెలోనే ఇది గుడ్లు తీసివేశాను బయటికి బయటికి తీసాను కదా. ఈ నూనెలోనే ఇంకా నూనె వేయాల్సిన అవసరం లేదు. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలండి చిన్న చిన్నగా కట్ చేసుకు పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో కొద్దిగా ఉప్పు వేసి తిప్పుకునేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. అదిగోండి ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇట్లా తిప్పుతాను. ఇట్లా ఎగరేస్తే అంతా కలుసుద్ది అనమాట. మనకి చక్కగా ఉప్పు నూనె ఉల్లిపాయ ముక్కలకి అంతా కలిసి చక్కగా ఏగుతాయి. ఇప్పుడు వేసాను కదా, నేను మూత పెట్టేస్తాను. ఏగిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలండి చక్కగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే కారం వేస్తాను. అందులో వేసి కొంచెం నీళ్లు పోస్తా, ఎందుకంటే ఉల్లిపాయ ముక్క కూడా ఉడకాలి కదా. కారం వేస్తున్నానండి. కారం రోజు చెప్తున్నాను, కొత్త కారం అండి మాది. అదిగో కారం సరిపోతుందిలేండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ఒక అబ్బాయో అమ్మాయో కానీ నన్ను అడిగారండి. అబ్బాయిలు ఎందుకు అడుగుతారులేండి, అమ్మాయి అడిగింది. గుడ్లు మసాలా వేసి నాకు ఫ్రై చేసి చూపించండి ఆంటీ గారు అని అడిగింది. అందుకని ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో గుడ్లు ఫ్రై చేస్తున్నానండి. గుడ్లు ఫ్రై అంటే ఉట్టి గుడ్లు నూనెలో వేసి ఏం చక్కడ పెట్టట్లేదు, చక్కగా ఉల్లిపాయలు వేసి కూర చేసి చూపిస్తున్నా మీ అందరికీ, అది గమనించండి. కారం వేసాను కదండి, చక్కగా నేను ఇదిగో తిప్పుకున్నాను ఇట్లాగా. ఇప్పుడు ఇందులో నీళ్లు పోస్తానండి. నీళ్లు పోయాలి కదా.
నీళ్ళు పోసాను కదా, ఈ నీళ్ళంతా చక్కగా ఎగిరిపోయిన తర్వాత కోడిగుడ్లు ఇందులో వేస్తాను. మసాలా వేయటం కూడా చూపిస్తాను నేను. నూనె అండి, మంచి నూనె. నేను గుడ్లు వేయించుకున్నాను కదా, ఆ నూనె సరిపోయింది, వేరే నూనె వేయలేదు. మీరు చూసారో లేదో, చూసే ఉంటారులేండి. ఇదిగోండి పొడి మసాలా బాక్సు, పొడి మసాలా అయిపోవచ్చింది. అయితే కోడిగుడ్లు ఇగురు కర్రీ చేస్తున్నానండి ఈరోజు నేను. కొంచెం నీళ్ళు పోసుకున్నాను కదా, ఈ నీళ్ళల్లో ఈ చొక్ ఈ దగ్గరికి వచ్చేసిన తర్వాత అప్పుడు గుడ్లు వేసుకుని ఉప్పు కూడా చూసుకుని పొడి మసాలా చల్లుకుంటాను అనమాట. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. మళ్ళీ లేదనుకోండి, వేసవకాలం కదా, దొరకలేదనుకోండి ఊరుకోండి, ఏం పెద్ద ప్రాబ్లం ప్రాబ్లం ఏం లేదు. పొడి మసాలా కూడా జల్లేస్తానండి. జల్లేసిన తర్వాత కోడిగుడ్లు వేస్తా. ఇదిగోండి చూడండి పొడి మసాలా మరీ ఎక్కువ వేయలేండి, వేసవకాలం కదా, ఎక్కువ వేసామంటే మరీ మంచినీళ్ళు తాగాల్సి ఉంటుంది, అందుకని నేను తక్కువ తగ్గించేస్తాను. మసాలా కూడా వేసేసాను కదండి, కర్రీ చక్కగా మగ్గుతుంది, అదే ఉడుకుతుంది. గుడ్లు వేస్తున్నాను. కోడిగుడ్లు ఆల్రెడీ వేయించుకుని పెట్టుకున్నాను కదా పక్కన. ఇప్పుడు ఏంటంటే ఇందులో వేసేస్తాను. చాలామంది అండి ఇందులో కరివేపాకు వేస్తాను, నేను వేయను. ఉంటే కొత్తిమీర వేస్తాను, లేదంటే లేదు, అంతే తప్ప కరివేపాకు వేయనండి. అది మా కృష్ణా జిల్లా స్టైల్ అనమాట. కరివేపాకు అయితే వేసుకోము మేము. ఇదిగోండి గుడ్లు వేసాను కదా, ఇప్పుడు చక్కగా మూత పెడతాను, ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఇది అంతా దగ్గరికి వచ్చేసి నూనె పైకి వచ్చి ఉడికిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. కూరనండి ఒక్కసారి ఇలా తిప్పుతాను. ఇలా తిప్పితే చక్కగా మనకి కూర అంతా కలిసిపోద్ది అనమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు వచ్చేసి నేను ఒకళ్ళు నన్ను అడిగారని చెప్పి మీకు నేను ఈ కర్రీ చేసి చూపిస్తున్నాను కదండి. ఏం కర్రీ అంటే కోడిగుడ్లు మసాలా వేసి ఇగురు కర్రీ అండి చేస్తున్నాను కదా. మీరు కూడా నేను చేసిన కర్రీని చూసుకుని చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ప్రతి కర్రీ మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను, నచ్చుద్దండి మీరు. అయితే ఈరోజు ఈ వీడియో ఇంకా ఈ కూరతో ఆపేస్తానండి. ఈ కూర ఏంటంటే ఇంకొంచెం ఎగరాలి, ఎగిరిన తర్వాత మీకు నేను మళ్ళీ చెప్పి చూపించి కట్టేస్తాను. చూసారా నూనె అంతా పైకి వచ్చేసిందండి. నూనె పైకి వస్తే ఇంకా మనకి కర్రీ ఉడికిపోయిందని అర్థం అనమాట. కొంచెమే నీళ్లు ఎక్కువ పోసుకోవాలి, ఇన్ని పోసుకున్నా. మరి ఇందులో చక్కగా నీరంతా ఆవిరైపోయి పోయి నూనె పైకి వచ్చింది. ఇంకా మనం స్టవ్ కట్టేసుకుని చక్కగా అన్నం వండుకుని అందులో వేసుకుని తినటమే మిగిలింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తాను నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని అందరినీ పలకరించడం కోసం. అయితే నన్ను ఒకళ్ళు అడిగారండి ఈ కర్రీ చేయమని, చేశాను కదా, చూశాను కదమ్మా, మీరు కూడా చూశారు కదా, చేసుకోండి మీ ఇంట్లో. ఆంటీ చేసింది కదా. ఇంకొక రెండు నిమిషాలు ఇలా ఉంచుతాను, అంతా ఎగిరిపోయిన తర్వాత కట్టేస్తానండి. కట్టేసే ముందు చెప్తాను. చూసారా కర్రీ అంతా చక్కగా అంటిగిరిపోయిందండి. ఇంకా నేను ఆపేస్తాను స్టవ్. మరి ఎలా ఉందండి కర్రీ?
కూర ఉడికిపోయిందండి, ఇందాకే ఉడికిపోయింది, కానీ ఇప్పుడు చక్కగా మనకి మగ్గిపోయింది, కట్టేసుకోవచ్చు అనమాట. చూడండి నూనె పైకి వచ్చేసింది. ఇదిగోండి నూనె పైకి వచ్చేసింది. ఇంకా నేను కట్టేస్తానండి స్టవ్. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ ఒక అమ్మాయి అడిగిందని చెప్పాను కదా, ఈరోజు కోడిగుడ్లు మసాలా ఇగురు కర్రీ చేసి చూపించాను. మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ అండి, బాయ్.